తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం నుంచి నేటి వరకు ప్రజాకళలకు మరి సహాయ సహకారాలు అందించి ప్రజా ఉద్యమాలకు పురుడు పోసినటువంటి సందర్భం ఉంది. సోదరులారా, ఈరోజు సాంస్కృతిక రంగంలో కానీ ఈరోజు సమాజంలో వస్తున్నటువంటి మార్పులు, ఈ దోపిడీ సమాజంలో వస్తున్నటువంటి విషయాలు, ప్రజలందరినీ కూడా మరి ప్రజల సమస్యల గురించి ఆలోచింపజేయకుండా కళల్ని కూడా ప్రజల్ని డైవర్ట్ చేసే విధంగా ఈరోజు సమాజంలో కళలు వస్తున్నాయి. మీరు చూడండి, ఏ సినిమా చూసినా గతంలో ఒక ఇరవై సంవత్సరాల క్రితం చూస్తే ఒక రైతు గురించో, ఒక మహిళ గురించో, ఒక న్యాయం గురించో ఏదో రకమైనటువంటి మెసేజ్ ఇస్తూ సినిమాలు వచ్చేవి. కానీ ఇరవై సంవత్సరాల నుంచి కనుక చూస్తే అన్ని సినిమాలు ప్రేమ చుట్టూ, తర్వాత గుండాయిజం చుట్టూ, ఇటువంటి విషయాలే మనం చూస్తున్నాం. ఈ పది నిన్న పుష్ప వన్, పుష్ప టూ ఇవన్నీ కూడా చూస్తే అవన్నీ ఆ సినిమాలలో ఏమున్నది, అంతా విషయం తప్ప ఏముండదు. గంజాయి ఏ విధంగా అమ్మాలి, రౌడీజం ఏ విధంగా చేయాలి, దానికి ఒక్కొక్క టికెట్ పద్నాలుగు వందలు, రెండు వేలు, మూడు వేలు, ఆ విధంగా ప్రజల్ని దోసుకునేటువంటి దుర్మార్గమైన చర్య ఈరోజు జరుగుతుంది. అందుకోసం బూర్జువా కళలు ఏవైతున్నాయో ప్రజలు ఈ దోపిడీని గుర్తించకుండా ధరలు, నిరుద్యోగం, పేదరికం, మహిళల మీద జరుగుతున్న హత్యలు, అత్యాచారాలు, పేదరికం గురించి ఆలోచింపజేయకుండా ఇప్పుడు వస్తున్నటువంటి సినిమాలు కానీ సీరియల్స్ కానీ ఒక విష సంస్కృతిని విరజిమ్ముతూ ప్రజల్ని, ప్రజా ఉద్యమాలను పక్కదోవ పట్టించి వాళ్ళ బానిసలుగా ఉంచుకునేటువంటి ప్రయత్నం ఇప్పుడు కళలు ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో కళలు అవి ఉన్నాయి. మన సీరియల్స్ చూసినా, సినిమాలు చూసినా, పత్రికల్లో వస్తున్న వ్యాసాలు చూసినా ఏవైనా ఆ విధంగా ఈరోజు దోపిడీ సమాజాలకు ఉపయోగపడేటువంటి పద్ధతిలో ఇప్పుడు కళలు ఉన్నాయి. అందుకోసం దోపిడీ సమాజానికి ఎవరైతే ఊడిగం చేస్తున్నటువంటి ప్రజా కళలు ఎవరైతున్నాయో సినిమాలు, సినిమా యాక్టర్లు, ఈ రోజు వస్తున్నటువంటి అనేక మంది వాళ్ళకు ప్రత్యామ్నాయ సంస్కృతిని రూపొందించి ప్రత్యామ్నాయ కళల్ని ప్రజల్లోకి తీసుకుపోయి ప్రజల్ని చైతన్యవంతం చేసే దానిలో ప్రజానాట్య మండలి చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అదే సందర్భంలో రైతులు ఎదుర్కొన్న సమస్యలు కావచ్చు, ఈరోజు విద్యార్థులు, యువజనులు ఎదుర్కొంటున్న ధరలు, నిరుద్యోగం, పేదరికం, విద్యార్థులు, ఇట్లా అనేక రంగాల సమస్యల మీద వాళ్ళ దైనందినటువంటి జీవిత సమస్యలను ప్రజల్లోకి తీసుకుపోయే దానిలో ప్రజాకళలు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నాయి. అందుకోసం మనం ఒక కళాకారులుగా ఈరోజు చాలా మంది అంటారు, పందై పదేళ్ళు బతికే బదులు నందై నాలుగేళ్ళు బతకాలి. ఆ ఆ పద్ధతిలో కళాకారులుగా మరి మనం కూడా ఈ సమాజంలో కళలు నేర్చుకోవడానికి వచ్చినప్పుడు ఈ సమాజంలో జరుగుతున్నటువంటి పీడన, అదేవిధంగా అసమానతకు సంబంధించిన పాలన, అదేవిధంగా ఈరోజు మూఢనమ్మకాలు సమాజంలో పట్టి పీడిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ప్రజలు ఆ విధంగా మూఢనమ్మకాలు, దేవుళ్ళు, దయ్యాలు ఇవన్నీ దాని చుట్టూ తిప్పుతూ ప్రజల్ని డైవర్ట్, శాస్త్రీయ ఆలోచన వైపు వెళ్లకుండా ప్రజల్ని డైవర్ట్ చేస్తున్న పరిస్థితి ఉంది. దేవుడు అనేది వ్యక్తిగతం, ఎవరికి ఇష్టం వచ్చిన దేవుడికి వాళ్ళు మొక్కుకోవచ్చు. కానీ ఆ పేరుతోని ప్రజల్ని చైతన్యవంతం కాకుండా ప్రజలు
కళారంగం కూడా ఈరోజు విలవిల్లాడుతున్నటువంటి సందర్భం ఉన్నది.
అందుకనే మొన్న ఒక కళాకారుడు ఒక పాట రాసిండు ఈ సినిమాల మీద. ఏమి సినిమాలు తీస్తున్నారయ్యో ఓ దర్శక నిర్మాతలారా, ఏమి ఆటలు ఆడుతున్నారమ్మో ఓ అందాల బొమ్మలారా. అంటే ఇలా సినిమా రంగమే కళారంగం అయిపోయింది. ప్రజా సంస్కృతి, ప్రజా కళలు, పాటలు, ఆటలు, గొల్ల సుత్తులు, కోలాటం, డప్పు ఇవన్నీ కూడా కనుమరుగైపోతున్న ఈ రోజులలో కళారంగాన్ని బతికించడం కోసం, ప్రజా సంస్కృతిని, ప్రజా కళల్ని ముందు తీసుకుపోవడం కోసం ఒక ప్రత్యామ్నాయ సంస్కృతిని ఈ తెలంగాణ రాష్ట్రంలో సాంస్కృతిక సైన్యాన్ని ఏర్పాటు చేయడం కోసం ప్రజానాట్య మండలి రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు తీసుకుంటా ఉంది. జనగామ అంటేనే కళలకు పుట్టినిల్లు, జనగామ అంటేనే సాంస్కృతిక పుట్టినిల్లు, జనగామ అంటేనే చైతన్యానికి, ధిక్కారానికి పుట్టినిల్లు. మరి అలాంటి చోట ఇవాళ కళారంగం ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత, ప్రజాకళల్ని బతికించాల్సిన బాధ్యత ఇక్కడ హాజరైన మీ అందరి మీద ఉన్నదని చెప్పి తెలియజేస్తూ, ఈ రెండు రోజులు జరిగినటువంటి శిక్షణ తరగతుల్ని మీరు శ్రద్ధగా విని, పాటల్ని నేర్చుకొని, ఆటల్ని నేర్చుకొని, డప్పు వాయిద్యాలు నేర్చుకొని రానున్న రోజులలో ఈ జనగామ జిల్లాలో నిర్మించినటువంటి ప్రజా ఉద్యమాలను ముందుకు తీసుకుపోయే దాంట్లో మీరు ఒక సైనికులుగా పనిచేస్తారని చెప్పేసి అని కోరుతూ, కొద్ది సమయంలో ఈ క్లాసులు ఏర్పాటు చేయడం కోసం సమయం తీసుకున్నాం. అనేక ఇబ్బందులు, కష్ట నష్టాలు ఉన్నాయి. అయినప్పటికీ ఈ క్లాసులు దిగ్విజయంగా జయప్రదం కోసం రిసెప్షన్ కమిటీకి మేము ప్రయత్నం చేస్తాం. చిన్న చిన్న లోపాలు.
పాట అనేది జనగామకు ముఖ్యమైన పాత్ర వహించింది. ఈ జనగాం ప్రాంతం అనేది పోరాటాల కిల్లై. ఏ మనిషిని ఇట్లా కొట్టి చూసినాం అని లేస్తా ఉంటాడు. ఐలమ్మ గొడ్డలి ఒక కుటుంబకర్ర అనుకుని గిద గిద జరిగిన ఐలమ్మ కూడా ఈ ప్రాంతం. అందుకని చరిత్ర కలిగిన వీరులు మొత్తం ఈ ప్రాంతంలోనే ఉంటారు. ఏసిరెడ్డి గారు మామూలు చరిత్ర కాదు ఆయన. ఈ ప్రాంతంలో పోరాటాలు నడిపించినటువంటి చరిత్ర ఏసిరెడ్డి గారు. అందుకని అట్లాంటి పోరాటాలు కలిగిన చరిత్ర జనగాం ప్రాంతంలో, జనగాం జిల్లాగా వచ్చిన తర్వాత ఇంకెక్కువ కృషి చేయాల్సిన అవసరం మన మీద ఉన్నది. ఏ గ్రామానికి పోయినా కళాకారులు వెళ్తారు మన గ్రామాలలో. ఒక మంచి ప్రయత్నం జనగాం జిల్లా వాళ్ళు పాట మీద, పోరాటం మీద, డప్పు మీద కేంద్రీకరించి ఒక శిక్షణా శిబిరం పెడుతున్నాం అనే మాట చాలా అద్భుతమైనది. గ్రామ గ్రామానికి ఎట్లా వెళ్ళాలనే ఆలోచన ఈ శిక్షణా శిబిరంలో మనం ప్లాన్ చేసుకొని ముందుకెళ్తే చాలా అద్భుతమైన పాత్ర ప్రజానాట్య మండలిగా. ప్రజానాట్య మండలి ఒక సముద్రం. ఆశయ సాధన కోసం పనిచేసే వాళ్ళు నిలబడతారు, ఆశయం లేదనుకునే వాళ్ళు వెళ్ళిపోతారు.
డాక్టరు రాజా జోహార్ పెరుమాళ్.